హ్మ్.
అట్లా.
ఏదైనా రిస్క్ అనేది మెయిన్ ఎక్కువ ఎక్కువ.
రిస్క్ అనేది ఇంపార్టెంట్. అంటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే టైము. వచ్చిన మనకు గుండె నొప్పి వచ్చింది, ఎంతసేపట్లో మనము హాస్పిటల్కి రీచ్గా, ఈ బ్లాక్ ఇక్కడ అయిందనుకోండి, ఈ బ్లాక్ని ఎంత త్వరగా మనం తెరవగలుగుతాము అనే దాన్ని బట్టి మన పేషెంట్ సర్వైవ్ ఉంటుంది.
హ్మ్. హాస్పిటల్. హ్మ్. హ్మ్.
ఇమ్మీడియట్గా విత్ ఇన్ వన్ అవర్లో అనుకోండి, ఫస్ట్ త్రీ అవర్స్లో చాలా వరకు మజిల్ డ్యామేజ్ ఉండదు, అంటే తక్కువ డ్యామేజ్ ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ వన్ అవర్లో వచ్చే almost ninety percent muscle damage లేకుండా మొత్తం అంతా ప్రిజర్వ్ అవుతుంది.
హ్మ్.
మూడు గంటలు దాటిన తర్వాత చాలా వరకు డ్యామేజ్ జరిగిపోయింది, ఇంకా రాదు, వెనక్కి రాదు.
హ్మ్.
ఇంకా రిమైనింగ్లో ఆపగలుగుతాం తప్ప
ఆ డ్యామేజ్ అయిన మసిల్‌ని మనం ఏం చేయలేం.
రా ఇంకెనక్కి తీసుకురాలేం. ఆ డ్యామేజ్ డ్యామేజ్ అట్లే ఉండిపోద్ది.
హ్మ్.
అందుకోసమే ఫస్ట్ త్రీ ఆ టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, క్యాథ్లాబ్ సెంటర్ ఉండింది అనుకో, అంటే క్యాథ్లాబ్ అంటే మనం యాంజియోగ్రామ్ చేసి బ్లాక్ను ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా దాన్ని ఆ బ్లాక్ను క్లియర్ చేసి ఆ ఫెసిలిటీస్ ఉండే సెంటర్ కానీ ఉంటే మనకు అవుట్కమ్స్ అనేది ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ మనం దూరంగా ఉన్నాం, రాలేకపోతున్నాం, మనకు క్యాథ్లాబ్ లేదు, దానికి ఏంటంటే గవర్నమెంట్ కానీ ఏంటంటే ఒక ఇంజెక్షన్, రక్తం ఆ గడ్డ కరిగేదానికి ఒక ఇంజెక్షన్ ఆల్మోస్ట్ డిస్ట్రిబ్యూట్ చేసి ఉన్నారు అనమాట.
అవును. అవును సార్.
టెనెక్ప్లేజ్ అంటాం, స్ట్రెప్టోకైనేజ్ అంటాం. ఆ ఇంజెక్షన్స్ ఇస్తే ఆ గడ్డ కరుగుతాయి. ఆ ఇచ్చేసి ఇమీడియట్గా మనం ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట పేషెంట్ను క్యాథ్లాబ్ ఉండే సెంటర్ చేస్తే మిగతా సర్వైవల్ అనేది ఉంటుంది.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఆ ఇంజెక్షన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ క్యాథ్‌లాబ్‌కి తీసుకెళ్ళడం ప్రొసీజర్ కామన్‌గా చేయాల్సిందే.
ఖచ్చితంగా చేయాలి. అది మనం చే అది మనకు ఆ ఇంజెక్షన్ యాభై నుంచి అరవై పర్సెంటే సక్సెస్ ఉంటుంది.
హ్మ్. హుహుహు.
హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇంజెక్షన్ ఇచ్చే కరిగిపోయే అట్లా ఉండదు.
ఓకే. హ్మ్.
యాభై నుంచి అరవై, ఎవరికి యాభై పర్సెంట్లో ఉంటారు, ఏ పేషెంట్ అరవై పర్సెంట్లో ఉంటారో మనకు తెలియదు. ఒక నలభై పర్సెంట్ ఓపెన్ కాకపోవచ్చు.
అవును సార్.
ఆ ఓపెన్ కాకపోయినప్పుడు మనం ఇది చూసుకోవాలి. మనకి అది ఏంటంటే పేషెంట్కి ఆ ఓపెన్ అయింది అనుకోండి, మనకు వచ్చే నొప్పి తగ్గుతుంది, ఆయాసం తగ్గు, మనకు సిమ్టమ్స్ ఇంప్రూవ్ అవుతాయి.
అవును సార్.
దాని అర్థం సిమ్టమ్స్ ఇంప్రూవ్ అయినాయి అంటే అర్థం ఏంటంటే ఇంజెక్షన్తో సక్సెస్ అయినట్టు.
హ్మ్.
ఇంజెక్షన్తో సక్సెస్ అయినా కానీ ఒక మూడు రోజుల తర్వాత పేషెంట్ని స్టేబుల్ చేసుకొని మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు యాంజియోగ్రామ్ చేసి హ్మ్.
చెక్ చే యాంజియోగ్రామ్ చేసి ఎంత ప్రాబ్లం ఉంది, ఏంటి, మందులతో పోతుందా లేదా అనేది చూసుకోవాలి.
Okay sir.
ఒకవేళ.